ఈరోజు నీ కొరకు దేవుని వాగ్దానం మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. ప్రయాసపడి భారమును మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేతును. ఒకప్పుడు పాపములో, శాపములో, అపరాధంలో, లోకంలో ఉన్న పరిస్థితులన్నింటిలో ఎంతో ప్రయాసతో, భారముతో, దుఃఖంతో ఉన్న మన బ్రతుకులను పాపం యొక్క పరిస్థితులన్నిటి నుంచి విడిపించడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు మానవ శరీర ఆకారంలో యేసు అనే పేరుతో ఈ భూమి మీదకి ఆయన వచ్చాడు. మనం పొందవలసిన శిక్షను మనకు బదులుగా ఆయన పొందుతూ వచ్చాడు. ఎవరైతే ఆయన పిలుపును అందుకుని ఆయన వద్దకు వచ్చారో వారి భారాలను ఆయన తొలగిస్తూ వచ్చాడు. అందుకనే ప్రభువు సెలవిస్తూ వచ్చాడు, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేతును. కాబట్టి లోకంలో ఏదేదో బహుమానాలు, ఇంకేవేవో ఆశీర్వాదాలు ఇచ్చేవారు ఉన్నారు. కానీ మానవ జీవితానికి నెమ్మదిని, శాంతిని, సంతోషమును అనుగ్రహించగలిగిన ఏకైక దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన ఎంతో మరి గొప్పగా ఈ విషయాన్ని చెప్తూ వచ్చాడు. ఏమనంటే, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేతునని. కాబట్టి ఎవరైతే హృదయంలో నెమ్మది లేని వారుగా ఉంటూ వచ్చారో వారికి నెమ్మదినిచ్చేదాని కొరకు ప్రభు యేసుక్రీస్తు వారు తన యొద్దకు పిలుస్తూ వచ్చాడు. ఆయన రక్తం చేత ఆయన కుమారులుగా చేపట్టాం. రక్షింపబడిన నీ జీవితంలో ఇంకా నెమ్మది లేదా? ఇంకా కష్టాలు, ఇంకా దుఃఖాలు, ఇంకా బాధలు అని అనుకుంటూ ఉన్నావా? ఒక్కసారి ప్రభు నిన్ను ఎలాగో ప్రేమించాడో, ప్రభు యొక్క ఉన్నతమైన ఉద్దేశం ఏంటో ఒకసారి ఆలోచించి, నీ కొరకు తన ప్రాణాన్ని సైతం ఇవ్వడానికి ఏమాత్రం వెనుదీని ప్రభువు నిన్ను ఒంటరిగా విడిచిపెడతాడా? శ్రమలో నిన్ను విడిచిపెడతాడా? విడిచిపెట్టడు. ఖచ్చితంగా ప్రభు నీకు తోడై ఉంటాడు. అందుకనే ఒక్కసారి ఈ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకో. నువ్వు ప్రయాసపడుతున్నావేమో, భారాన్ని నీవే మోసుకుంటున్నావేమో, ప్రభు అంటున్నాడు, నా యొద్దకు రా, నేను నీకు విశ్రాంతిని కలుగు చేస్తాను. కాబట్టి ప్రభు మీ హృదయాలకు నెమ్మది కలుగు చేయనట్లుగా మీ ప్రతి భారమును ప్రభువుకు అప్పగించండి. నీ పనుల భారము యెహోవా మీద మోపుము అని దేవుని వాక్యంలో రాయబడింది. కాబట్టి ఆయన మీద మోపండి, ఆయన యొద్దకు రండి. ప్రభు యొక్క కృప మీకు తోడయుండి మిమ్మలను సర్వసత్యంలో నడిపించుగాక. Amen, amen, amen.